గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టు విషయంలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లకుండా నిరోధించాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని మరోమారు కోరింది. ఈ మేరకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు లేఖ రాశారు. అన్ని రకాల ఉల్లంఘనలతో గోదావరి జలాలను హైజాక్ చేసేందుకు ఏపీ చేపడుతున్న ప్రాజెక్టును చట్టబద్ధం చేయవద్దని కోరారు.
గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టుకు సంబంధించి కేంద్రానికి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖ రాశారు. ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన ప్రీ ఫీజిబిలిటీ నివేదికను తిరస్కరించాలని, డీపీఆర్ సమర్పించకుండా టెండర్లు, ఇతర ప్రక్రియను చేపట్టకుండా నిలువరించాలని కోరారు. ఈ మేరకు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ కు ఈ నెల పదమూడున రాసిన లేఖను విడుదల చేశారు. ప్రతిపాదిత ప్రాజెక్టు పంతొమ్మిది వందల ఎనభై గోదావరి జల వివాదాల ట్రైబ్యునల్ అవార్డును ఆంధ్రప్రదేశ్ విభజన చట్టాన్ని ఉల్లంఘించడంతో పాటు తెలంగాణకు దక్కాల్సిన నదీ జలాల వాటాకు తీవ్ర ముప్పు కలిగిస్తుందని లేఖలో ఆందోళన వ్యక్తం చేశారు. గోదావరి బనకచర్ల లింక్ డీపీఆర్ సమర్పించారని కేంద్ర ఆర్థిక శాఖ ఏపీ ప్రభుత్వాన్ని కోరినట్లు వస్తున్న వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయన్న మంత్రి ఇది ప్రీ ఫీజిబిలిటీ నివేదికను ఆమోదించినట్లు భావించాల్సి వస్తుందని పేర్కొన్నారు. అలా కోరడం లోపభూయిష్టం కావడంతో పాటు అంతర్రాష్ట్ర నీటి ఒప్పందాలను ఉల్లంఘించడమేనని ఆక్షేపించారు. జనవరి ఇరవై రెండున కూడా ఇదే అంశంపై తాను కేంద్ర జలశక్తి, ఆర్థిక శాఖ మంత్రులకు లేఖ రాసినట్లు వివరించారు. విభజన చట్టంలోని నలభై ఆరు రెండు, నలభై ఆరు మూడు సెక్షన్ల కింద రాయలసీమ, ఇతర వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి అవసరాల కోసం ఏపీ నిధులు అడుగుతోందని, అయితే తొమ్మిదో విభాగం కేవలం నీటి వనరుల నిర్వహణ, అభివృద్ధి గురించి మాత్రమే చెబుతోందని, ఏ ప్రాంతానికి ప్రత్యేక ప్రోత్సాహం ఉండదని ఉత్తమ్ తెలిపారు. ప్రాజెక్టులు కేంద్ర జలసంఘం, నదీ యాజమాన్య బోర్డులు, అపెక్స్ కౌన్సిల్ నుంచి అనుమతులు పొందాల్సిందేనని, కానీ ఏపీ ప్రభుత్వం ఎలాంటి అనుమతులు తీసుకోలేదన్నారు. ఉమ్మడి రాష్ట్రానికున్న పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది టీఎంసీల గోదావరి జలాల్లో తెలంగాణకు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలను కేటాయించారన్న ఆయన, అందుకు లోబడి తాము చేపట్టిన ప్రాజెక్టులు కేంద్ర జలసంఘం, గోదావరి బోర్డులో పెండింగ్లో ఉన్నాయని గుర్తు చేశారు. ఈ పరిస్థితుల్లో వరద జలాల ఆధారంగా ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రాజెక్టును చేపట్టేందుకు అనుమతివ్వడం అన్యాయమని మంత్రి స్పష్టం చేశారు. తెలంగాణ ప్రాజెక్టులకు ఇంకా సాంకేతిక అనుమతులు రావాల్సి ఉందని, వాటిని క్లియర్ చేయకుండా వరద జలాల ఆధారంగా ఏపీ చేపట్టిన ప్రాజెక్టును ఆమోదం కోసం ఎలా పరిగణలోకి తీసుకుంటారని ఉత్తమ్ ప్రశ్నించారు. వరద నీటిని మళ్లిస్తామన్న ఆంధ్రప్రదేశ్ వాదన తప్పుదారి పట్టించేదని, చట్ట వ్యతిరేకమైందని ఉత్తమ్ ఆక్షేపించారు. అసలు గోదావరి ట్రైబ్యునల్ ప్రకారం వరద జలాలే లేవని, అలా ఉంటే దిగువ రాష్ట్రాలన్నింటికీ హక్కు ఉంటుందని పేర్కొన్నారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ట్రైబ్యునల్ అవార్డును ఉల్లంఘిస్తోందని, తెలంగాణ రాష్ట్ర హక్కులపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఏపీ నుంచి ప్రతిపాదనలు వస్తే నిబంధనల ప్రకారం తగిన చర్య తీసుకుంటామని తాను రాసిన లేఖకు సమాధానంగా జనవరి ఇరవై ఎనిమిదిన హామీ ఇచ్చినట్లు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ కు గుర్తు చేశారు. కేంద్ర మంత్రి హామీ ఇచ్చినప్పటికీ జరుగుతోన్న పరిణామాలు తీవ్ర ఆందోళన రేకెత్తిస్తున్నాయని ఉత్తమ్ పేర్కొన్నారు. AP తదుపరి ఎలాంటి చర్యలు చేపట్టకుండా, టెండర్లు పిలవకుండా నిరోధించాలని విజ్ఞప్తి చేశారు. విభజన చట్టంతో అన్ని రకాల ఉల్లంఘనలతో చేపడుతున్న ప్రాజెక్టును ఆమోదించకుండా కేంద్రం, ఇతర సంస్థలు ఆమోదించవద్దని డిమాండ్ చేశారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టును తెలంగాణ చట్టపరమైన హక్కులపై ప్రత్యక్ష దాడిగా, అంతర్రాష్ట్ర ఒప్పందాల ఉల్లంఘనగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అభివర్ణించారు. అటువంటి ప్రాజెక్టును ఆమోదించడం అన్ని రకాల చట్టాలు, సహజ న్యాయ సూత్రాల ఉల్లంఘనకు సంప్రదాయం అవుతుందని పేర్కొన్నారు.